సార్, మనం ఇందాక ఒక ఎపిసోడ్లో మధ్యలో నాకు ఒక డౌట్ వచ్చింది కదా, లెంత్ అయిపోతుందని చెప్పి నేను అడగలేకపోయాను. కానీ యూజువల్గా నాకు తెలిసి చూసే వ్యూవర్స్కి కూడా ఈ డౌట్ ఉంటుండొచ్చు. అదేంటి అంటే కనుక, వాస్తు విషయానికి వచ్చినప్పుడు వంద గడపలు ఉన్న చోట వాస్తుకి ఎలాంటి రూల్స్ పాటించక్కర్లేదు అని అంటూ ఉంటారు. అది ఎంతవరకు నిజం? నేను ఇది ఎందుకు అడుగుతున్నాను అంటే, ఇప్పుడు చాలా మటుకు కూడా గేటెడ్ కమ్యూనిటీస్ అని లేకపోతే ఒక అపార్ట్మెంట్ కల్చర్ అనేది ఎక్కువ అయిపోయింది. సో ఆబ్వియస్లీ వంద ఏంటి వెయ్యి గడపలు ఉంటాయి అక్కడ. సో అలాంటప్పుడు కొంతమంది చాలా హైఫైగా ఉంటారు, తీసుకునేటప్పుడు ఉన్నంత ఐశ్వర్యం కానీ వాళ్ళల్లో ఆనందం కానీ ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఉంటూ ఉండదు. సో అలాంటప్పుడు ఇది వర్తిస్తుందంటారా ఈ మాట?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పింది రైట్. వంద గడపలు దాటడం కాదు, ఒక పదో ఇరవయో ముప్పయో ఉన్నా కూడా వాస్తు వర్తించదని నేను మాట్లాడతాను. బట్ కండిషన్స్ ఏ రకంగా అనేది కావాలి. ఒక ఎగ్జామ్ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
ఓకే, అంటే ఎలా అంటారు?
మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది? ఓ four members, four members right.
Four members.
మీరు సొంత ఇల్లు ఉంది మీకు, ఒక one floor two floors duplex కట్టేసుకున్నారు. అందులో ఒక పైప్ లైన్ డ్యామేజ్ అయింది. ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఒక లక్ష రూపాయలు ఖర్చు అయిపోతుంది. ఎవరు పెడతారు?
ఓనర్సే పెట్టాలి.
ఓ లక్ష రూపాయలు మీరే పెట్టుకోవాలి. బర్డన్ మొత్తం ఎవరి మీద పడింది?
Owners.
ఒక ఎగ్జాంపుల్, ఆ ఇంటి యొక్క వాస్తు దోషం ఏదున్నా ఇప్పుడు ఎవరి మీద పడినట్టు? ఎగ్జాంపుల్గా ఓనర్ మీద పడినట్టు, రైట్.
ఓకే,
మీ ఏదైతే బిల్డింగ్లో ఉందో ఆ బిల్డింగ్లో మీరు రెంటల్ కూడా ఇచ్చారు, అదొక ఫిఫ్టీ థౌజండ్ వస్తుంది. ఇప్పుడు ఆ ఫిఫ్టీ థౌజండ్లో మీరు ఫిఫ్టీ వేశారు, మీకు ఇప్పుడు ఎంత కవర్ అయినట్టు?
one lakh.
Fifty thousand మీకు కవర్ అయినట్టు.
ఓకే, fifty, అవును.
వాళ్ళు ఫిఫ్టీ ఇచ్చారు, మీరు ఫిఫ్టీ పెట్టుకున్నారు, ఫిఫ్టీ కవర్ అయింది. ఒక అపార్ట్మెంట్ లాగా మీరు కట్టారు, టోటల్ ఒక ఫైవ్ ఫ్లాట్స్ ఉన్నాయి, లక్ష రూపాయలు ఖర్చు వచ్చింది. ఇప్పుడు ఎంతమంది డివైడ్ చేసుకోవాలి? Five members. అట్లానే ఒక వంద గడపలకు సంబంధించిన ఒక పెద్ద అపార్ట్మెంట్ లేపారు. You are one of the member, right. వంద మందికి సంబంధించి ఒక ప్రాబ్లం వచ్చింది, ఓ పదివేలు అవుతుంది. మనిషికి ఎంత ఇవ్వాలి? వంద రూపాయలు. దానికి మించి మోసం. ఇప్పుడు ఏ సమస్య ఆ బిల్డింగ్కి సంబంధించి ఉన్నప్పుడు అప్పుడు ఏం జరుగుతుందంటే ఆ సమస్య తీవ్రత అనేది ఆ బిల్డింగ్లో ఉన్న వాళ్ళందరికీ యావరేజ్గా డివైడ్ అవుతుంది. ఇండివిజువల్గా ఉండే ఫ్లాట్కి సంబంధించి ఎవరికి వాళ్ళకు ఉంటుంది, టోటల్ ఓవరాల్ బిల్డింగ్కి సంబంధించిన వాస్తు దోషం ఏదైతే ఉంటుందో అందరికీ యావరేజ్గా వచ్చేస్తుంది. మీరు ఒక సూపర్ మార్కెట్లోకి వెళ్ళి ఒక్క వెయ్యి రూపాయల ఐటమ్ ఎవరన్నా దొంగతనం చేసుకుని తీసుకుని వెళ్ళిపోయారు అనుకోండి, ఆ వెయ్యి రూపాయల ఐటము అక్కడ ఎంతమంది వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ యావరేజ్గా డివైడ్ చేసి కట్ చేస్తారు శాలరీలో. ఐడియా ఉందా మీకు? ఇది కట్ చేస్తారు.
ఓకే, తెలీదు సార్.
సో కేవలం ఒక్క వ్యక్తే పని చేస్తున్నారండి. ఇప్పుడు మీరే వర్క్ చేస్తున్నారు, ఒక ఐటెం పోయింది, ఇప్పుడు ఎవరి మీద? మొత్తం మీరే పడ్డాను. సో వంద మంది ఉంటే వంద మంది మీద డివైడ్ అవుతుంది.
ఈక్వల్గా.
సో ఇక్కడ ఏం జరుగుతుందంటే వాస్తు అనేది హండ్రెడ్ పర్సెంట్ పని చేస్తుంది, పని చేయదు అనే సవాల్ లేదు.
హ్మ్.
అది వంద గడపల ఒక్క గడపల అనేది ఉండదు. బట్ ఓవరాల్గా ఇలాంటి వంద గడపలు ఒక బిల్డింగ్స్, చాలా కమ్యూనిటీ, లేదంటే గేటెడ్ కమ్యూనిటీ మీరు చెప్పినట్టుగా డూప్లెక్స్కి సంబంధించిన విల్లాసు, దాని తర్వాత అపార్ట్మెంట్స్, వీటన్నిటిలో ఏమవుతుందంటే ఒక సొసైటీ లాగా ఏర్పడి వీళ్ళందరికీ కంబైన్డ్గా వాటి యొక్క ఖర్చు అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ దోషం అనేది కూడా అందరికీ డివైడ్ అవుతుంది. ఒక బిల్డింగ్లో ఒక దోషం ఉంది అంటే నాకే వస్తుందని ఎవరైనా చూస్తారా?
హ్మ్.
బిల్డింగ్ ఏమైనా నాదా, వస్తే అందరికీ వస్తుంది. ఎవరైనా వచ్చి ఏదైనా డ్యామేజ్ చేశారనుకోండి, ఏం ఖర్చు నా మీదనే వస్తుందా, అందరి మీద వస్తుంది, ఇదే మాట్లాడతారు.
డెఫినెట్. అవును.
ఒక దోషం ఉంది అంటే ఒకవేళ ఎవరైనా ఈ దోషం నాకే వస్తుందేమో నాకే వస్తుందేమో అంటే ఆ అనుమానంతో కూడా అతనికి డ్యామేజ్ అవుతుంది. సో అనుమానం అనేది పెట్టుకోవద్దు, అందరికీ ఎట్లా ఉందో నాకు అంతే.
ఓకే.
సో ఒక నైరుతిలో సెప్టిక్, ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మీరు మీరు కావాలంటే ఇది కావాలంటే ప్రేక్షకులు కూడా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, ప్రేక్షకులు కూడా.
హ్మ్.
ఆ క్యాలిక్యులేషన్ ఏంటంటే ఒక అపార్ట్మెంట్ కట్టారు, ఆ అపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పుడు ఒకరికొకరు మాట్లాడుకోరు, ఒకరికొకరు పట్టించుకోరు, ఎప్పుడు ఏదైనా మీటింగ్ పెడితే కొట్లాడుతూనే ఉంటారు, ఏదో అరుచుకుంటూ ఉంటారు. ఒక అపార్ట్మెంట్లో చూస్తే అందరూ గెట్ టుగెదర్గా ఉండి అందరూ ఏదన్నా పండుగలకు కానీ లేదంటే గణేష్ చతుర్థి కానీ ఇవన్నీ గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటూ అందరూ కలిసిమెలిసిగా నేను ఒక ఐదు వేలు పెడతా, నేను రెండు వేలు పెడతా అంటే వాళ్ళకు వాళ్ళు సొంతంగా వచ్చి చేసుకుంటూ ఉంటారు. కొన్ని కమ్యూనిటీస్లో మేము డబ్బులు ఇస్తాం, మీరు ఏమైనా చేసుకోండి, ఎవడో ఒకటి ఇంట్రెస్ట్ కూడా తీసుకుంటాడు అంతే.
హ్మ్.
ఇంకా కొన్ని కమ్యూనిటీస్లో బయట ఉండే టెంపుల్స్లో కూడా వాళ్ళందరూ డొనేట్ చేస్తూ ఉంటారు. అంటే అక్కడ ఎలాంటి నియమాల ప్రకారం కట్టాలి, ఎలాంటి కండిషన్స్ ఉన్నాయి, ఆ ఇంపాక్ట్ ఆ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ వర్తిస్తుంది.
ఓకే.
మీరు కావాలంటే మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. మీరు ఏదన్నా ఒక బిల్డింగ్కి వెళ్ళారు, అక్కడ ఉండే సెక్యూరిటీ గార్డ్ చాలా ప్రేమగా మాట్లాడతారు, ఇంకోటి ఆడ పెట్టొచ్చి బయట ఇట్లా మాట్లాడుతుంటాడు.
హుహు.
అంటే ఆ బిల్డింగ్లో ఉన్న వ్యక్తుల యొక్క ఇంపాక్ట్ అతని మీద ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్.
ఒక చిన్న తప్పుకి అరే ఉండనయా ఏముంది అనేది వేరే, నాకు తిడతారు సార్ ముందడి నుంచి రేపటి నన్ను తిడతారు అంటే ఆ అపార్ట్మెంట్ వాళ్ళ ప్రెషర్ ఎలా ఉందో ఆ బిల్డింగ్ మొత్తంలో ఉన్న వాళ్ళకు ఆ ప్రెషర్ ఇతని మీద కూడా చూపిస్తారు.
ఎగ్జాక్ట్‌లీ. అవును.
సో మీరు ఒక పది అపార్ట్మెంట్స్ నిజంగా క్యాలిక్యులేట్ చేస్తే పది అపార్ట్మెంట్స్లో ఈ వ్యక్తులు డిఫరెంట్గా ఉంటారు, ఆ బిల్డింగ్లో ఉన్న వాళ్ళందరూ ఒకే రకంగా ప్రవర్తన ఉంటుంది.
హ్మ్.
సో అక్కడ ఇంపాక్ట్ ఏమవుతుంది, ఇండివిజువల్కి అందరికీ డివైడ్ అవుతుంది. అదే కనుక ఒక ఇల్లే ఉందనుకోండి, ఆ ఇంట్లో వాళ్ళ దగ్గర పోకర.